దేవుని దయయందును మరియు మనుషుల దయయందును సమూయేలు వృద్ధి పొందెను. బిడ్డ కొరకు హన్నా అనేక సంవత్సరములు దేవునికి ప్రార్థించింది. చివరకు ఇలాగు ప్రమాణము చేసింది: సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. మొదటి సమూయేలు 1వ అధ్యాయము 11వ వచనము. ఇప్పుడు ఆమె గురి మారింది. మొదట నాకు కుమారుడు కావలెనని తన యొక్క అవసరం గురించి మాత్రమే ఆలోచన చేసింది. తరువాత ఇలా చెప్పనారంభించింది: దేవునికి కూడా అవసరం ఉన్నది కాబట్టి నాకు కుమారుడు ఉన్నట్లయితే ఆయనకే ఇచ్చేదను. మన అవసరము కొరకు కాక దేవుని అవసరము తీర్చబడినట్లు మనము ప్రార్థించినట్లయితే అప్పుడు మన అవసరములు కూడా తీర్చబడతాయి. మొదటిగా ప్రభువు ఇలా ప్రార్థించమని చెప్పారు: నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. హన్నా సమూయేలును కనినప్పుడు తాను దేవునికి చేసిన ప్రమాణమును మరచిపోలేదు. తన కుమారుని దేవాలయము దగ్గరకు తీసుకుని వచ్చి ఇట్లనినది: ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. కాబట్టి నేను ఈ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. మొదటి సమూయేలు 1వ అధ్యాయము 27, 28 వచనములు. అతనిని ఇక ఎన్నటికీ తీసుకుని వెళ్ళలేదు. ఆ చిన్న బాలునికి మోకరించి దేవునిని ఆరాధించుట నేర్పించింది. అటువంటి దైవజనురాలు తల్లిగా ఉండుట ఒక అద్భుతము. తరువాత ఆమె కృతజ్ఞతాస్థుతులతో ప్రభువునకు పాట పాడి ఉన్నది. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 1 నుంచి 10 వచనములు. ఇది కృతజ్ఞతతో మరియ పాడిన పాట వలె ఉన్నది. లూకా సువార్త 1వ అధ్యాయము 46 నుంచి 55 వచనములు గమనించండి. హన్నా పాట నుండి ప్రేరేపించబడి మరియ పాట పాడి ఉన్నది. ఎందుకనగా దాదాపు అదే మాటలు ఉన్నవి. సమూయేలు యవనస్తుడిగా ఎదిగి తన యొక్క ప్రవచించే పరిచర్య ద్వారా న్యాయాధిపతుల కాలములో దౌర్భాగ్య స్థితిలో ఉన్న ఇశ్రాయేలు సైన్యమును దావీదు క్రింద మహిమగల రాజ్యముగా మార్చివేశాడు. ప్రధాన యాజకుడైన ఏలీ కుమారులు పనికిరాని వారును దేవుని ఎరుగని వారై దుర్మార్గులై యుండిరి. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 12వ వచనములో. క్రైస్తవ నాయకుల పిల్లలు దుర్నీతిపరులై దేవుని ఎరుగని వారై యుండుట బాధాకరము. ఏలీ తన కుమారులను ప్రత్యక్ష గుడారములో పరిచర్య చేయుటకు అనుమతించుట ఇంకనూ బాధాకరమైన విషయము.
వారు అర్పణలలో నుండి దొంగిలించేవారు మరియు స్త్రీలతో వ్యభిచరించేవారు. వీటన్నిటికీ ఏలీ స్పందన ఏ విధముగా ఉన్నది? అతడు వారిని పిలిచి వెంటనే దేవుని పరిచర్య చేయుట ఆపివేయమని చెప్పవలసి ఉన్నది. కానీ అతడిట్లన్నాడు, నా కుమారులారా, నాకు వినబడినది మంచిది కాదు. అతడు ఉపయోగము లేని పనికిరాని నాయకుడై ఉన్నాడు. దేవుని ఎరుగని వీరికి బదులుగా సమూయేలు దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 26వ వచనము. దేవుని కంటే తన కుమారులను ఎక్కువగా గౌరవించి ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏలీ యొద్దకు ఒక దైవజనుని పంపించి నీ పరిచర్య అయిపోయిందని చెప్పించి ఉన్నాడు. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 27 నుంచి 29 వచనములు గమనించండి. అప్పుడు దేవుడు మన జీవితమంతయును గుర్తు పెట్టుకొనవలసిన మాటలను చెప్పి ఉన్నాడు. మొదటి సమూయేలు 2వ అధ్యాయము 30వ వచనంలో, నన్ను గనపరచు వారిని నేను గనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారమొందుదురు. నీవు దేవుని గనపరిచినట్లయితే నిశ్చయముగా దేవుడు నిన్ను గనపరచును. దేవుని ఎరుగని వారి మధ్యలో సమూయేలు నిర్మలమైన వాడుగాను శుద్ధమైన వాడుగాను పెరిగి ఉన్నాడు. దేవుని ఎరుగని ఇంటిలో ఉన్నటువంటి యవ్వనస్తులకును మరియు దేవుని ఎరుగని ప్రజల మధ్యలో ఉన్న యవ్వనస్తులకును ఇది ఎంతో మాదిరిగా ఉన్నది. పూర్తిగా రాజీపడే సంఘములో నీవు ఉండవచ్చును, కానీ దానిచేత నీవు ప్రభావితము చేయబడవద్దు. క్రీస్తులో అంతకంతకు క్షేమాభివృద్ధిని పొందుచు క్రీస్తు ఎడల ఉన్న సరళత నుండి పవిత్రత నుండి తొలగిపోక ఆయా పరిస్థితులలో దేవుడు సమూయేలుతో మాట్లాడినట్లు నీతో మాట్లాడునట్లు సమూయేలు వలె నీవు నమ్మకముగా కొనసాగుము. ఒక రాత్రి సమూయేలు నిద్రపోవుచుండగా ఒక స్వరము విన్నాడు. సమూయేలు, సమూయేలు. అతడు అది ఏలీ స్వరమనుకొని అతనిని వెదుకుటకు ప్రయత్నించాడు. కానీ అది ఏలీ స్వరము కాదు. దేవుడు నీతో మాట్లాడునట్లు దేవునితో మాట్లాడుమని ఏలీ సమూయేలుతో చెప్పే వరకు ఆ స్వరము సమూయేలు అని పిలుచుచునే ఉన్నది. తరువాత దేవుడు అతని ఎదుట నిలిచి సమూయేలు, సమూయేలు అని పిలిచాడు. మరియు సమూయేలు ఇట్లన్నాడు, నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను. మొదటి సమూయేలు 3వ అధ్యాయము 10వ వచనము గమనించండి. మాట్లాడు ప్రభువా, నీ దాసుడు ఆలకించుచున్నాడు అని ప్రభువు స్వరము విని ఎల్లప్పుడూ ప్రతిరోజు స్పందించే వారముగా మనము ఉండాలి. రాత్రి నీ యొద్దకు వచ్చి నీతో మాట్లాడదనని సమూయేలునకు హెచ్చరించలేదు. ఆ విధముగా కాదు. సమూయేలు ఎల్లప్పుడూ మెలకువగా ఉండాలి. ప్రవక్తలకు దేవుడు అనేకసార్లు అకస్మాత్తుగా ప్రత్యక్షమై వారితో మాట్లాడినట్లు లేఖనములలో చూస్తాము. తరువాత 2 లేక 3 నెలల వరకు మరలా దేవుని నుండి వినేవారు కాదు. అప్పుడు మరలా దేవుడు వారితో మాట్లాడేవాడు. కాబట్టి వారు ఎల్లప్పుడూ మెలకువగా ఉండవలసి ఉండేది.
కానీ ఎవరైతే దేవుని నుండి వినాలని ఆసక్తి కలిగి ఉంటారో అటువంటి వారితోనే దేవుడు మాట్లాడును. ఇప్పటి నుండి అయినను నీవు దేవుని నుండి విని పొందుకొనుటకు ఆసక్తి కలిగి ఉన్నట్లయితే నీ జీవితము మరియు పరిచర్య పూర్తిగా మార్పు చెందుతాయి. మధ్యరాత్రిలో గాని, నీవు దేవుని వాక్యము చదువుచున్నప్పుడు గాని, లేక నీవు బస్సులో ప్రయాణము చేయుచున్నప్పుడు గాని దేవుడు నీతో మాట్లాడవచ్చును. ఒక సహోదరుని ద్వారా గాని లేక సహోదరి ద్వారా గాని ఆయన నీతో మాట్లాడవచ్చును. నీవు ఇతరులతో ఉన్నప్పుడు గాని లేక ఒంటరిగా ఉన్నప్పుడు గాని ఆయన నీతో మాట్లాడవచ్చును. అనేక రీతులుగా దేవుడు మాట్లాడును. కానీ మనము ఎల్లప్పుడూ వినే వైఖరిని కలిగి ఉండాలి. ప్రభువా, నాతో మాట్లాడుము, నీ దాసుడు వినుచున్నాడు. ఆ విధముగా సమూయేలు దేవుని ప్రవక్తగా ఎదిగి ఉన్నాడు. దేవుడు చెప్పినది అతడు వినినప్పుడు మాత్రమే దానిని ఇతరులకు చెప్పగలడు. ఆ రోజు దేవుడు సమూయేలుతో ఇట్లన్నాడు, నేను ఏలీని తీర్పు తీర్చబోచున్నాను. ఉదయకాలమున ఏలీ సమూయేలును పిలిచి, దేవుడు నీతో ఏమి చెప్పి ఉన్నాడు అని అడిగి ఉన్నాడు. సమూయేలు వినిన దానంతటిని అతడితో చెప్పాడు. మొదటి సమూయేలు 3వ అధ్యాయము 18వ వచనము గమనించండి. అది ఏలీకి దుర్వార్త అయినప్పటికీ సమూయేలు అంతయు చెప్పాడు. దేవుని సేవకుడు ఆ విధముగా ఉండాలి. ఏలీ సమూయేలుతో కనికరముతో ఉన్నప్పటికీ సమూయేలు అతనితో చెప్పుటకు వెనుకాడలేదు. నిన్ను తీర్పు తీర్చబోచున్నానని దేవుడు చెప్పియున్నాడు. నీ కుమారులు వారి మీదకి శాపము తెచ్చుకొని ఉన్నారు మరియు నీవు వారిని గద్దించలేదు. ప్రియ స్నేహితులారా, మనము దేవుని మాట విని ఆయన పని చేయుటకు ఆయన వాక్యమునకు లోబడిన వారముగా ఉండాలి. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.